Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నూట పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాము. యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు, కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వారి నీతి నిత్యము నిలుచును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. యథార్థపు వంశపు వారు దీవింపబడతారు. ఎవరైతే యథార్థంగా యథార్థమైన హృదయం కలిగిన వారుగా ఉంటారో ఆ వంశాన్ని దేవుడు దీవిస్తానంటున్నాడు. వారు దీవింపబడితే కలిమి సంపద వారి ఇంట ఉంటుంది, వారి నీతి నిత్యము నిలుచునని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక ఉదయకాల సమయంలో మనం యథార్థమైన హృదయం కలిగిన వారంగా ఉన్నామో లేదో ఒకసారి మన జీవితాన్ని పరిశీలన చేసుకోవడానికి దేవుడు ఈ శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చాడు. ఎవరైతే యథార్థంగా జీవిస్తూ మాటలో, ప్రవర్తనలో, సమస్త విషయాల్లో యథార్థత కలిగిన వారుగా ఎవరైతే ఉంటారో ఆ వంశాన్ని దేవుడు దీవిస్తాడు. ఎప్పుడైతే దేవుని చేత దీవింపబడతారో వారి ఇంట కలిమి సంపద ఉంటుంది, వారి నీతి నిత్యము కూడా నిలుస్తుంది. కనుక ఆ రీతిగా యథార్థమైన హృదయాన్ని కలిగిన వారుగా ఉంటూ దేవుని చేత దీవింపబడవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, కృప కలిగిన దేవ, ఇక ఉదయ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. యథార్థవంతుల వంశాన్ని నువ్వు దీవిస్తానంటున్నావు కనుక దేవా, యథార్థమైన హృదయం కలిగిన వారుగా ఉంటూ నీ దీవెన పొందుకుని కలిమి సంపద, వారి నీతి నిత్యము నిలిచేటట్లుగా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.